నేటి కవిత సమూహ సాహితీమూర్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు మన ఆదరణీయులు వ్యవస్థాపకులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ, వినూత్న కార్యక్రమాల వేదిక, సాహితీ వైభవోజ్వల దీపిక మన నేటి కవిత సమూహం. మరి శ్రీ దాస్యం సేనాధిపతి గురువుగారి ఆధ్వర్యంలో ఆ యొక్క తోటలో, సాహితీ వనంలో వైవిధ్యభరితమైన పుష్పాలు పూయించే నిత్య చైతన్యశీలి మన వ్యవస్థాపకులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారు. మరి మనకు నెల ముందుగానే ముందస్తు వరంగా ఆ వైవిధ్యభరితమైన వినూత్నమైన అంశాలన్నీ మనకు నెల ముందుగానే ఆ నెలకి సరిపడా అంశాలు మనకు పరిచయం చేస్తారు. ఆ వైవిధ్యభరితమైన అంశాలు మనల్ని ప్రాతోదయాన్నే పలకరిస్తాయి. చిరునవ్వుల సంగమంతో కూడిన ఈ వైవిధ్యభరితమైన అంశాలకు అనుగుణంగా అంత్యప్రాసలతో, అలతి పదాలతో చక్కని కవితలను రాస్తారు మన సాహితీ గణమంతా కూడా. మరి సోమవారం నుండి శనివారం వరకు వచ్చిన ఆ యొక్క అంశాల కవితలనన్నిటినీ కూడా వాటిలో తమకు నచ్చిన కవితను సంగ్రహించి ఆ యొక్క కవితకి సమీక్షాభినందన అభిప్రాయం మాలిక వ్రాసి పంపడమే మన నాకు నచ్చిన కవిత యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా నాకు నచ్చిన కవితకు సమీక్షాభినందన అభిప్రాయం మాలికలు విరివిగా వచ్చాయి. మరేంటో అవేంటో చూద్దాం రండి. ఈ వారం మనకు వచ్చిన సమీక్షాభినందనలో మొట్టమొదటిది ఇంకా ఎవరు, మన సాహితీ విద్వన్మనులు, క్రమశిక్షణ హితవరులు శ్రీ దాస్యం సేనాధిపతి గారిది. వారికి నచ్చిన కవిత కవయిత్రి గారు శ్రీమతి సత్యసుధ కట్టమంచి గారిది. కొత్త లయ అనే అంశానికి గాను వీడిపోని సరాగమై అనే శీర్షికతో శ్రీమతి సత్యసుధ కట్టమంచి గారు వ్రాసిన కవిత మన గురువుగారికి నచ్చిన కవిత. మది తునీరంలో మరో స్వరాస్త్రం అనుభూతించబోయే అద్భుతాన్ని శృతి చేసుకుంటూ తన్మయిస్తోందని ప్రారంభించిన తీరు చాలా బాగుంది. చూపుల కలయికలో మీటిన తంత్రులేవో మధుర గమకాలు పలుకుతుంటే గుండెకు కొత్త లయను కూర్చుతున్నాయని కొనసాగించడంలో కవయిత్రికి సంగీతంలో కూడా కాస్తంత ప్రవేశం ఉన్నట్లు తెలుస్తుంది.
నిన్ను శ్వాసించడం మొదలుపెట్టాక సుఖించిన మనో వీనియ ముఖిలించుకొని పట్టు పరుపుపై ఆదమరచి నిద్రిస్తున్నా నిశ్శబ్దానికి సరికొత్త రాగం కూర్చుతున్నట్టే ఉంది అని కవయిత్రి తమ భావుకతను చాటుకున్నారు. ఏకమైన స్వరజతులలో హృదిని కవ్వించే పరవశాల కృతులకు మోహపు మధుర భావ వీచికలేవు. అపురూపంగా స్పృశిస్తుంటే ఏదో తెలియని నిశ్చింత వీడిపోని సరాగమై నువ్వున్నావని అంటూ ముగించారు. అంశం యొక్క వెలుగులో సత్యసుధ గారు రమణీయ భావాలకు చోటు కల్పిస్తూ కవితాత్మకంగా కవితను తీర్చిదిద్దారు. కవితలోని ప్రతి పాదం మనసును పరవశించేలా ఉంది. కవయిత్రి సత్యసుధ కట్టమంచి గారికి, నిర్వాహకురాలు శ్రీమతి మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు తమ యొక్క భావుకత ఆత్మక ఉట్టిపడే సత్యసుధ కట్టమంచి గారి కవితకు అంతే దానికి సరిపోయే రీతిలో కవితాత్మకంగా తమ యొక్క సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు గురువుగారు. సత్యసుధ కట్టమంచి గారు, మీరు ఇది చాలా పర్యాయాలు మీరు గురువుగారి సమీక్షాభినందనను పొందారు. మీకు హృదయపూర్వక నమస్సుమాంజలి మరియు శుభాభినందనలు తెలియజేస్తూ, అలాగే మనకు మొట్టమొదటగా ప్రతి వారం కూడా మొట్టమొదటగా గురుగారు దాస్యం సేనాధిపతి గారు మనకు సమీక్షాభినందన అభిప్రాయం మాలికను పంపుతున్నారు. మరి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి యొక్క స్ఫూర్తిగా సమీక్షాభినందన పంపడం వారిని అనుసరిస్తూ మనం కూడా కవితలకు సమీక్షాభినందన పంపిద్దాం. మరి గురుగారు దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ సత్యసుధ కట్టమంచి గారికి మరొకసారి శుభాభినందనలు. అలాగే మీ సంగీతం కూడా మాకు వినిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అలాగే ఈ వారం వచ్చిన నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన అభిప్రాయ మాలిక మరొకటి దండు ఆంజనేయరాజు గారిది. వారు మాధవధార, విశాఖపట్నం నుంచి మనకు పంపిస్తున్నారు. వారికి నచ్చిన కవిత బాల సాహిత్యం అంశానికి గాను కోయిలమ్మ కోయిలమ్మ కోయిల అనే శీర్షికతో వ్రాసిన నగునూరి రాజన్న గారు వ్రాసిన కవిత. దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం నుండి. ఈ వారం నాకు నచ్చిన కవిత వేదికకు ముందుగా నిర్వాహకురాలైన శ్రీమతి అనురాధ మెరుగు మేడం గారికి ధన్యవాదములతో, నాకు నచ్చిన కవిత వేదిక రూపకర్తలైన గురుతుల్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలతో ఈ వారం నాకు నచ్చిన కవిత శ్రీ నగునూరి రాజన్న గారిది.
బాల సాహిత్యాంశంలో కోయిలమ్మ కోయిల అనే శీర్షికతో రాజన్న గారు కోయిలమ్మ కోయిల కొమ్మచాటు నిలిచింది, కుహు కుహు అన్నది గొంతెత్తి పాడింది అంటూ వసంతానికి తోడుగా వనమంతా తిరుగుతుంది కోకిల, కోకిలమ్మ గానమంతా తీపి చెరుకే, మనసు హాయిగొల్పంగా కోకిలమ్మ ఉషస్సుల పాటలతో మధురమైన గానంతో మా మనసు దోచుకుందువటే అంటూ శ్రీ రాజన్న గారు అందమైన గొంతుతో కోకిలమ్మ కోకిల అనేవారి గానామృతము, అలాగే ఆ యొక్క వసంత కోకిలని తలపించిందండోయ్ అంటూ వ్రాశారు. అలాగే చివరగా ముగింపులో మావి చిగురులన్నీ మరులుగొలుపుతున్నవి, మహిమగల రాగమే మధుమాసపు జాడలతో కోకిలమ్మ కోకిల గొంతెత్తి పాడింది అంటూ శ్రీ రాజన్న గారు కోకిలమ్మ కోకిల కవితలో వ్రాశారు. ఈ వారం నాకు నచ్చిన కవిత శ్రీ రాజన్న గారికి ప్రత్యేకమైన అభినందనలు. అలాగే నాకు నచ్చిన కవిత నిర్వాహకులు మరియు గురువర్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాధవ తారా విశాఖపట్నం నుంచి దండు ఆంజనేయరాజు గారు మనకు రాశారు. చక్కగా పాడారు నగునూరి రాజన్న గారు. కోకిలమ్మ కోకిల అనే గానం వారి యొక్క బాలగేయం కూడా చాలా బాగా నచ్చింది మాకు కూడా. మరి నగునూరి రాజన్న గారికి శుభాభినందనలు, అలాగే దండు ఆంజనేయరాజు గారికి ధన్యవాద స్తుతులు తెలియజేసుకుంటున్నాను.
ఇక ఈ వారం మనకు వచ్చిన మరో సమీక్షాభినందన అభిప్రాయం మాలిక శ్రీ కానుకొలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు గారిది. వారికి నచ్చిన కవిత మన ఆదరణీయులు వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారిది. వారు ఆకాశ వీధిలో అనే అంశానికి గాను మేధోయానం అనే శీర్షికతో రాసిన కవిత. ఆకాశ వీధిలో తళతళ తారకల నడుమ అందమైన ఊహల రెక్కలతో ఆనందాల హరివిల్లును తాకుతూ అపురూప జ్ఞాపకాల గగన విహారం మబ్బులలో తేలియాడుతూ చేసిన కళల సంతకం అంటూ చక్కగా వివరించారు. నాడు జానపదులకు విఠలాచార్య అందించిన సెల్యులాయిల్లో ఊహల రూపం కానే కాదు, నేడు అంతరిక్షంలోనూ స్కైవాక్ చేసి అందరి నోట అబ్బురంగా ఔరా అనిపించి కనికట్టు కాదని కళ్ళ ముందే సాక్షాత్కరించిన క్షణాలు. ఆకాశమే హద్దుగా సాగే మేఘ గర్జనల ఘోష, దిగంతాల నావరించిన పాలపుంతల కవాతు, పురివిప్పిన మయూరాల పులకరింత నడుమ ఓవైపు ఆహ్లాదపు టంచులు తాకే వెన్నెల సోయగాలు, మరోవైపు తెరువు తెరలైన ఓజోను రేపే అలజడి.
అనంతమైన అంతరిక్షము ఓ గవాక్షంగా వారు వర్ణిస్తూ నమ్మ శక్యం కాని అద్భుతాలకు ఓ ఆలవాళమై ఎన్నో ఊహలకు రూపమిచ్చిందో, ఎన్నెన్ని ఆవిష్కరణలకు ఊతమిచ్చిందో, ఎందరి గమనానికి వినూత్న దారులు పరిచిందో అంటూ చాలా చక్కగా వివరించారు. నేలపైన, నీటిపైన, నింగి దారుల్లో సైతం త్రివిధ దళాల రక్షణాయుధ ఫిరంగుల హోరులో ప్రశాంతమైన వీధులు కల్లోలాలను రేపుతూ భవిష్యత్తును, మానవాళి మనుగడను అనునిత్యం అదే పనిగా కలవర పెడుతోందని కలవరపడ్డారు వారు కూడా. చంద్రయానం, సూర్యయానం, నక్షత్రయానం తీరని దాహానికి కొన్ని కొత్త దారుల్ని అన్వేషిస్తూ పురోగమనమో తిరోగమనమో తెలియని అనంతమైన ఆలోచనలకు ఆస్కారం ఇస్తుందని విరామమెరుగని రీతిలో విహరిస్తున్న మేధోయానం అంటూ వారి కవితలో చక్కగా వివరించారు. మరి మేధోయానము శీర్షికతో చాలా చక్కగా ఆనందము, వేదన సమ్మిళితం చేసి చక్కని కవితను అందించారు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారు. మానవుడు అంతరిక్షంలో సాధించిన విజయాలు అబ్బురపరుస్తున్నాయంటూ నాడు విఠలాచార్య సినిమాలలోని ఊహలు నేడు మానవుడు నిజం చేసి చూపించి ఆకాశంలోకి స్కైవాక్లో దూసుకుపోతున్నాడు అని వివరించారు. ఓజోన్ పొరకు అలజడి కూడా ఆందోళన కలిగిస్తుందని వేదన వెలిబుచ్చారు. తీరని దాహానికి కొత్త దారులు అన్వేషిస్తూ విరామ మెరుగని మేధోయానము అంటూనే మానవాళిని భయాందోళనలకు గురిచేసే యుద్ధ విమానాలు హోరు, ఫిరంగుల జోరు పురోగమనం వైపున లేక తిరోగమనం వైపున తెలియడం లేదు అంటూ సందేహం వ్యక్తపరుస్తూ చాలా చక్కగా అభివర్ణించారు. ఇటువంటి ఒక నేటి పరిస్థితులను ప్రస్ఫుటింపచేసి తమ యొక్క కవితకు చక్కని సమీక్షాభినందన పంపారు మనకు కానుకలను వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు. మీకు సదా ధన్యవాదాలు. అలాగే మీ యొక్క సమీక్షాభినందన పొందిన శ్రీ శ్రీదాసి లక్ష్మి గారికి అభినందనలు మరియు నమస్కారాలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్షాభినందన అభిప్రాయం మాలిక కె మంజుల గారిది. మరి వారికి నచ్చిన కవిత మునిగంజి రాజేష్ గారిది ఊసుల రాశులు అనే అంశానికి గాను ఊహల ఊట అనే శీర్షికతో వ్రాసిన కవిత. నాకు నచ్చిన కవితా గురువులకు వందనాలు. నాకు నచ్చిన కవిత నిర్వాహకురాలు అనురాధ మేడం గారికి నా నమస్సులు. ఊసుల రాశులు అనే అంశానికి గాను ఊహల ఊట అనే శీర్షికతో మునిగంజి రాజేష్ కుమార్ గారు వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. కుప్పలుగా పోగేసుకున్న ఊహల రాసులెన్నో ఉన్నవి, మాటిమాటికి కంటి రెప్పలను తట్టిలేపి మెరుస్తున్నవి, కునుకు రానివ్వడం లేదు అనడం చాలా బాగుంది వారి కవితలో. ఆ మెరుపులో అకాల ప్రదర్శనలు, ప్రతికూలతతో రాలిపోయి ప్రతికూలతలో రాలిపోయి అనురాగ సుధలకు తట్టుకోలేక అన్నింటినీ స్పృశిస్తూ అనుభవాలకు హృదయ తివాచి పరిచింది అనటం నాకు నచ్చేసింది. నిన్నటి గుమ్మిలో దాగిన సంభాషణల్ని ఒలిచి నేటి ఉదయపు సంధ్యపై తూర్పారబడుతూ అవశేషాలను బంధించడం ఎప్పుడో ఒకప్పుడు అవసరమే కదా అని అనడం బాగుంది. గుమ్మి, తూర్పార అనే పదాలు నాకు పొలంలో నిలుచున్న అన్నదాతను గుర్తు చేశాయి. కనబడని ఊసల రాశులు కనబడకుండా కదిలించే మది తాకిళ్లను అంతే తప్ప నిలకడగా ఉండవు. ఆనంద భాష్పాలై బాధ తప్త బిందువులై అనుబంధాల మాటల ముడి విప్పిన వేళ అనడం నా హృదయాన్ని కలిచివేసింది. అందుకే ఈ కవిత నాకు బాగా నచ్చింది అంటూ చక్కనైన తమదైన శైలిలో కె మంజుల గారు తమ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. మునిగంజి రాజేష్ గారు మీకు అభినందనలు, అలాగే మంజుల గారికి ధన్యవాదాలు. మరి ఇవి ఈ వారం నాకు నచ్చిన కవిత సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు. మరి కవిగణాన్నంతటినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీకు నచ్చిన కవితకు చక్కని అలతి పదాలతో ఒక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక వ్రాసి పంపడం మరవకండి. మరి యూట్యూబ్ లింక్ రాగానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి తమ యొక్క అభినందనలను, శుభాకాంక్షలను, సలహాలను, సూచనలను కూడా కామెంట్ బాక్స్లో మరియు మన నేటి కవిత సమూహంలో కూడా పంపగలరని మరొకసారి విన్నవించుకుంటూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.